Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే ఒకటో భాగాన్ని వినేద్దాం. జోరుగా వాన పడుతుంది. అను, ఇవాళకి ఇక్కడే ఉండి రేపు పొద్దున్నే రైలుకి వెళ్ళు అంటూ వస్తుంది అనాథాశ్రమం వార్డెన్. లేదంటే ఉదయమే నాకు జాయినింగ్ ఉంది, కొత్త ఉద్యోగం, ఆలస్యంగా వెళ్ళాలని వద్దంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి మీ మీదే ఆధారపడాలి. ఇక్కడ ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి పోయి అక్కడ రైలు ఎక్కితే వర్షం ఉండదు, ఏమీ ఉండదు, నేను వెళ్తాను అంటూ అక్కడి నుంచి బయలుదేరుతుంది అను. అంత రాత్రి వేళ తనని పంపడం ఇష్టం లేకున్నా ఇప్పుడు ఆశ్రమం ఉన్న పరిస్థితిలో ఒక మనిషి ఎక్కువైనా కష్టమని జాగ్రత్తగా వెళ్ళు అను అంటూ అను ఆటో ఎక్కే వరకు ఉండి ఆమెని పంపిస్తుంది ఆంటీ. అను నేరుగా రైల్వే స్టేషన్కి వెళ్ళి అప్పటికే కూత పెడుతూ సిద్ధంగా ఉన్న రైలు ఎక్కి కూర్చుంటుంది. 4 గంటల ప్రయాణం తర్వాత హైదరాబాద్ మహానగరంలో ఆగుతుంది రైలు. తను దిగేసరికి బాగా అర్ధరాత్రి అయినా సరే రైల్వే స్టేషన్ నిండా జనాలు. వారిని దాటుకుని తన దగ్గరున్న లగేజ్ తీసుకుని అక్కడి నుంచి రైల్వే స్టేషన్ బయటికి వెళ్తుంది అను. తను రైల్వే స్టేషన్ బయటికి వెళ్ళగానే జోరు వాన. దేవుడా, ఈ వానకి నాకు ఏదైనా గండం ఉందా ఏంటి? నేను రైలు ఎక్కుదామని బయటికి వెళ్ళగానే మొదలైంది. నేను ప్రయాణం చేసినంత దూరం చిన్న చినుకు కూడా లేదు. ఇప్పుడు దిగగానే మళ్ళీ వాన అని అనుకుంటూ పక్కనే మూసి ఉన్న షట్టర్ దగ్గరకున్న రేకుల షెడ్ కిందికి వెళ్తుంది అను. అక్కడ మొత్తం తడిగా ఉండేసరికి తన బ్యాగ్ తీసుకుని సీటు కింద పెట్టుకుని కూర్చున్న తనని కింద పడేస్తూ వేగంగా వెళ్తాడు ఒకతను. అను ఒక్కసారిగా కింద పడి మోచేతికి దెబ్బ తగిలించుకుని అమ్మా అంటూ పెద్దగా అరుస్తుంది. ఆమె అరుపుకి వెళ్తున్న అతను అడుగులాగి వెనక్కి తిరిగి చూస్తాడు. చీకట్లో ఉన్న అతనికి చిన్న ఎర్ర లైట్ వెలుతురులో కింద పడి కనిపిస్తున్న ఆమెను చూసి దగ్గరికి వెళ్ళాలి అనుకునే అంతలోనే తనే ఎలాగోలా లేచి రక్తం వస్తున్న మోచేతికి అరచేతిని పెట్టి అతను పరిగెత్తిన వైపు తల తిప్పి చూస్తుంది. పెద్దగా అలంకారం లేని ఒక సాదా సీదా అమ్మాయి, తనకు పరిచయం లేని ప్రపంచానికి సంబంధించిన అమ్మాయి అవడం వల్ల తన కోసమా నేను ఆగింది అనుకుని చిన్నగా నవ్వుకుంటాడు అతను. అతను నవ్వుతూ ఉండగానే కొందరు గన్స్ పట్టుకొని వచ్చి ఆమె ఎదురుగా నిల్చుని ఇక్కడి నుంచి ఎవడైనా వెళ్ళడం చూసావా అంటాడు. ఆ వచ్చింది తన కోసమే అని తెలిసి వెనక జోబులో గన్ తీయడానికి చేతిని పెట్టిన అతనికి అతని చేతిలో గన్ కనిపించక వెళ్ళి మూసి ఉన్న కిరాణా డబ్బా కొట్టు వెనక దాక్కుని వీరిని చూస్తూ ఉంటాడు. ఆమె తన ఎదురుగా చేతుల్లో గన్నులు పట్టుకుని దున్నపోతుల్లో ఉన్న వ్యక్తులను చూడగానే భయం వేసి చూడలేదని అడ్డంగా తలూపుతుంది. అను కళ్ళలో భయం చూసిన అతను ఆమెని ఒక్క నిమిషం చూసి మిగిలిన వారి వైపు చూపు మళ్ళిస్తాడు. వాళ్ళు తప్పించుకున్న అతన్ని తలుచుకుని కోపంగా పళ్ళు నూరుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అను వెళ్ళిపోయిన వాళ్ళని చూసి గుండె మీద చేయి పెట్టుకుని గాలి వదులుతూ, అమ్మో హైదరాబాద్ అంటే ఇలా ఉంటుందా? వాళ్ళు అలా రోడ్ల మీదకి వచ్చినా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదెక్కడ ఊరు దేవుడా, నాకు ఇక్కడ ఉండాలని లేదు, మా ఊరు రైలు ఎన్ని గంటలకో కనుక్కొని వెళ్ళిపోతాను అనుకుంటూ రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి ఒక 10 అడుగులు నడుస్తుంది. 10 అడుగులు వేసిన తనని డబ్బా కొట్టు చాటు నుంచి లేచిన వ్యక్తి చూస్తూ ఉంటాడు.
అను, ఇప్పుడు ఊరు వెళ్ళిన ఆశ్రమం పరిస్థితి బాగోలేదు కాబట్టి నువ్వు ఆశ్రమంలో కాకుండా వేరే దగ్గర ఉండాలి. అక్కడ ఉద్యోగం దొరకడం చాలా కష్టం. ఇక్కడ రోడ్లు ఊడ్చినా చూసే దిక్కుండదు. కాబట్టి నోరు మూసుకొని దొరికిన ఉద్యోగం చేసుకుని ఇక్కడే ఉండు అని మనసు చెప్తుంటే తిరిగి వెనక్కి వచ్చి ఇందాకటి స్థలంలోని నిల్చుని నొప్పి పుడుతున్న చేతిని బాధగా పట్టుకుని నిల్చునుంటుంది. అతను అను ఎటు వెళ్తే అటు చూస్తూ తను బాధగా పట్టుకున్న చేతిని చూసి తన వల్లే ఆ దెబ్బ అని అర్థమవుతుంటే అంత చిన్నదానికే తట్టుకోలేకపోతుంది. ఇక్కడ ఒక్కొక్కడు ఒక్కో రకంగా ఉంటారు, వీళ్ళని తట్టుకుంటుందా అని అనుకుంటూ అను బ్యాగ్ దగ్గర పడి ఉన్న తన గన్ను చూసి హో ఇక్కడ పడిందా అనుకుంటూ దగ్గరికి వెళ్తాడు. అను అప్పుడే తన ముందు ఆగిన ఆటో దగ్గరికి వెళ్ళి తన ఫోన్లో పంపిన అడ్రస్ చెప్పి ఇక్కడ దగ్గరలో తెలిసిన హాస్టల్ ఉంటే తీసుకుని వెళ్ళండి అంటుంది. ఆటో డ్రైవర్ అనుని పైనుంచి కింద వరకు చూస్తూ రమ్మని ఆటో వైపు చూయించడం చూసి అతను కింద పడ్డ గన్ చేతిలోకి తీసుకుని ఆటో డ్రైవర్ వైపు చూస్తాడు. ఆటో డ్రైవర్ గన్ చేతిలో పట్టుకున్న వ్యక్తిని చూసి భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అను వెనక నిల్చున్న వ్యక్తిని తుమ్ములు రావడానికి సిద్ధంగా ముక్కులో దురద మొదలవుతుంటే జోబులోని రుమాలు తీసుకుని ముక్కుకు కట్టుకుని గన్ నడుము దగ్గర దోపుకుని పక్కనే ఉన్న ఆటో వాడి దగ్గరికి వెళ్ళి అను ఇందాక చెప్పిన అడ్రస్ చెప్పి తన కారు ఎక్కుతాడు. ఆటో అతను ఆమె దగ్గరికి వచ్చి ఆటో ఆపి మళ్ళీ ఆమె చెప్పిన అడ్రస్ వినేసరికి ఆటో ఎక్కించుకుంటాడు. అతను అను ఆటో వెనకే వెళ్తూ ఫోన్ తీసుకుని హాస్టల్ వార్డెన్కి ఫోన్ చేసి పెట్టేస్తాడు. మరుసటి రోజు ఉదయం, హే పిల్ల, ఏ ఊరు నీది అంటూ వినిపిస్తుంది ఒక రోడ్డు మీద ఉండే పోకిరి గొంతు. ఆ అమ్మాయి భయంగా దిక్కులు చూస్తూ ఇక్కడే అండి, హైదరాబాదే అంటుంది ఆ అమ్మాయి. హో హైదరాబాదా, మంచిది. మా తాన హైదరాబాద్ పోరీలైనా అమెరికా పోరీలైనా పూరీ లెక్క నలగాల్సిందే అని పెద్దగా నవ్వుతూ ఉంటాడు ఆ అబ్బాయి. ఆ అమ్మాయి అతని వైపు బెదురుగా చూస్తూ మీరు ఇలా చేస్తే నేను పోలీసులకు చెప్తానండి అని అంటుంది. ఆహా, పోలీసులకు చెప్తావా? ఏమని చెప్తావు? అక్కడ స్టేషన్లో ఎందుకు కానీ నీ ముందున్న బల్ల ఎక్కి అందరికీ వినిపించేలా అరిచి చెప్పు అంటాడు అతను. రే, ఆ పిల్ల చూస్తే అమాయకురాల్లా ఉంది, రోడ్డు మీద గొడవ అవసరమా అంటాడు పక్కనున్నవాడు. అవసరమేరా, నా మానాన నేను వస్తుంటే చున్నీ గుంజానంటూ చంప మీద కొడుతుందా? నన్ను కొడితే ఎలా ఉంటుందో తనకు తెలియాలి కాబట్టే నువ్వు నోరు మూసుకునుండు అంటూ ఆ అమ్మాయిని చూసి, ఏం పాపా నీకు బొట్టు పెట్టి చెప్పాలా, నీ ముందున్న బల్లెక్కు అంటాడు అతను. బల్ల ఎందుకండి అంటూ భయంగా గుట్టుకలు మింగుతోంది తను. ఏం పోరి, నువ్వు తర్వాత ముచ్చట్లు చెప్దులే గాని ముందు బల్లెక్కు, లేదంటే ఈడున్న అందరి ముందు నాకు ముద్దు పెట్టు అంటూ సీరియస్గా చెప్తాడు అతను. అతను అంత గట్టిగా చెప్పేసరికి భయం వేసి తన ముందున్న బల్లెక్కి నిల్చుంటుంది తను. రోడ్డు మీద జనం మొత్తం మామూలు స్థితిలో ఉంటే తను ఒక్కతే బల్లెక్కడం చూసి ఆ అమ్మాయిని విచిత్రంగా చూస్తుంటారు అక్కడ జనాలు. ఆ అమ్మాయికి అది చూసి ఏడుపు వస్తుంటే బలవంతంగా ఆపుకుని అలానే నిల్చుని ఉంటుంది. ఆ అమ్మాయి నిల్చున్న కాసేపటికి ట్రాఫిక్లో వేగంగా వచ్చి ఆగిన కారులో నుంచి దిగిన 6 అడుగుల వ్యక్తి చేతులు కట్టుకుని ఆ అమ్మాయి వైపే చూస్తాడు. కారు డోర్ ఓపెన్ చేసుకుని అతని వెనకే అతనికి ఈడు జోడు సరిగ్గా ఉండేలా చక్కటి చీరలో దిగుతుంది ఒక కుందనపు బొమ్మ. అంతసేపు ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నవాడు కారు నుంచి దిగిన వ్యక్తిని చూసి భయంగా చూస్తూ ఆ అమ్మాయిని దిగు అంటాడు. అతని మాట వినిపించిన ఆ అమ్మాయి తలెత్తి అతన్ని చూసి ఎందుకు సార్ అంటుంది. నేను చెప్తున్నాను కదా దిగే పోరి, నాకు సమయం అవుతుంది, నువ్వు కూడా వెళ్ళు అంటూ అక్కడి నుంచి పరుగులు పెడుతూ బైక్ దగ్గరికి వెళ్తాడు. ఇందాక ఎక్కమన్నాడు, ఇప్పుడు దిగమన్నాడు, ఎందుకు ఏంటో ఈ ఊర్లో వాళ్ళు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోదామనేసరికి అను అని వినిపిస్తుంది ఒక గొంతు. గొంతు వినిపించిన వైపే తల తిప్పిన తనకి ఎదురుగా కారు దగ్గర కనిపిస్తున్న అమ్మాయిని చూసి ఆశ్చర్యంగా సాధ్వక్క నువ్వేంటిక్కడ అని నవ్వుతూ దగ్గరికి వెళ్తుంది. ఇది మా అత్తయ్య వాళ్ళ ఊరు, ఇతను నా భర్త ప్రణ్షు అంటూ పక్కన ఉన్నతని చూపిస్తుంది సాధ్వి. అను ప్రణ్షుని చూసి ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి నమస్తే సార్ అంటూ చేతులు జోడిస్తుంది. సాధ్వి వైపు ఎవరు అన్నట్టు చూస్తాడు ప్రణ్షు. నేను ఈ అమ్మాయి ఉండే అనాథాశ్రమానికి అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని అంటూ ప్రణ్షు వైపే చూస్తుంది సాధ్వి. అతను అను వైపు ఒక్కసారి చూసి సాధ్వి వైపు చూస్తూ సరే వెళ్దామా అంటాడు. హా అంటూ అను వైపు చూస్తూ సరే అను, మాకు వేరే పని ఉంది వెళ్తున్నాను అంటుంది. సరే అక్క, నాకు కూడా ఆఫీస్కి ఆలస్యం అవుతుంది వెళ్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతుంది. ప్రణ్షు ఒక్క నిమిషం అను అంటూ ఆమెను పిలుస్తాడు. అను ఏంటి అన్నట్టు అతని వైపే చూస్తుంది. ఆ అబ్బాయికి నీకు ఏంటి గొడవ అంటాడు ప్రణ్షు. అను బెదురుగా ప్రణ్షు వైపు చూసి గొడవ కాదు సార్, నేను రోడ్డు మీద వస్తుంటే అక్కడ కొంతమంది గుంపుగా ఉండి ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నారు. సరిగ్గా నేను వాళ్ళని దాటుతూ వస్తుంటే ఆ అబ్బాయి బైక్ మీద వెళ్తుంటే నా చున్నీ అతని చేతి గడియారంలో ఇరుక్కుపోయింది. అది చూసి నేను చెంప మీద కొట్టాను. అతను నన్ను శిక్షిస్తున్నాడు అని చెప్పింది. హో, ఏదైనా ఎక్కువ చేస్తే చెప్పు, నాలుగు తన్ని బుద్ధి చెప్తాం అంటుంది సాత్వి. అవసరం లేదక్క, అతను చేసిన దాంట్లో నా తప్పే ఎక్కువగా ఉంది. నేను వెనక ముందు చూసుకోకుండా కొట్టాను, దానికి అతను శిక్షించాడు. అతనితో వాదులాడే కంటే ఒక 5 నిమిషాలు తిట్లు తింటే అతని కోపం చల్లారుతుందిగా అంటుంది అను. అను చెప్పింది విని సరే అను ఇక వెళ్ళు అంటూ అక్కడి నుంచి అనుని పంపించేసి ప్రణ్షు వెళ్దామా అంటూ ముందుకు కదులుతుంది సాధ్వి. ప్రణ్షు సాధ్వి వెనకాల నడుస్తాడు. అను చేరబోతున్న ఆఫీస్ని ముందు నిల్చుని దాన్ని పైనుంచి కింద వరకు చూస్తూ ఉంటుంది. 5 నిమిషాల నుంచి అక్కడే నిల్చుని ఆఫీస్ని ఎగాదిగా చూస్తున్న అను వైపు విచిత్రంగా చూస్తూ ఉంటారు అక్కడ వాచ్మెన్ వాళ్ళు. వామ్మో, హైదరాబాద్లో ఇంత పెద్ద అంతస్తులున్న ఆఫీసులు ఉంటాయా అని అనుకుంటూ తెరిచిన నోరు మూసుకొని అక్కడున్న వాచ్మెన్ విచిత్రంగా చూడడం చూసి హిహిహి అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిన అను లోపలికి వెళ్ళి తను వెళ్లాల్సిన అంతస్తు బటన్ నొక్కి నిల్చునుంటుంది. ఆమె వెళ్లాల్సిన అంతస్తు రాగానే తెరుచుకున్న లిఫ్ట్ డోర్ చూసి బయటికి వెళ్తూ ఎదురుగా ఉన్న అతన్ని బలంగా గుద్దుకుని వెనక్కి పడబోయేది. అతని అరచేతిలో బంధించిన నడుం వల్ల కింద పడిపోకుండా ఆగుతుంది. అతను ఆమెను ఒడిసి పట్టుకుని భయంగా ఉన్న ఆమె కళ్ళని చూసి తనని సరిగ్గా నిల్చోబెట్టి ఆమె వైపే చూస్తూ ఉంటాడు.
Anu thank you sir అంటూ ఫ్రెంచ్ వైపు చూసి ఈయన ఇక్కడేంటి అని అనుకుంటూ ఆశ్చర్యంగా అతన్నే చూస్తుంది. ఆమె ఆశ్చర్యంగా చూసి నువ్వేంటిక్కడా అంటాడు గంభీరమైన గొంతుతో ప్రంశు. ఏంటి ఈ ఆఫీస్ ఈ సార్ ఆఫీసా, ఇంత పెద్ద ఆఫీసా అనుకుంటూ అతని ముఖంలో ముఖం పెట్టి చూస్తుండేసరికి ఉద్యోగంలో చేరడానికి వచ్చాను సార్ అంటుంది అను చాలా చిన్నగా. ప్రంశు ఆమెని ఒక్కసారి చూసి ఇది నా ప్రైవేట్ ఫ్లోర్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటాడు కోపంగా. నేను ఈ ఆఫీస్కి ఇప్పుడే వచ్చాను సార్, ఇక్కడ నాకేమీ అర్థం అవ్వలేదు, అందులోకి ఇంత పెద్ద ఆఫీస్ చూడ్డం మొదటిసారి అవడం వల్ల వింతగా ఉంటేను ఏ బటన్ నొక్కానో ఏంటో అని అనుకుంటూ అతని వైపు కొంచెం బెదురుగా చూస్తుంది. ప్రెంచు ఆమెను చూసి ఏది నీ ఫైల్ ఇవ్వు అంటూ అక్కడి నుంచి కదులుతాడు. కదులుతూ అడుగుతాడు. అను తన చేతిలో ఫైల్ ప్రంశు చేతిలో పెట్టి అతని వెంట భయంగా అడుగులు వేస్తుంది. ఎందుకు భయపడుతున్నావు అంటూ ఫైల్ తీసి చూస్తాడు ప్రంశు. నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు సార్, చదవగలను రాయగలను అంతే, మాట్లాడడం రాదు. ఆ విషయం నన్ను ఇంటర్వ్యూ చేసిన సార్కి చెప్తే జూమ్లోని ఇంగ్లీష్ రాయించి అది చదవమని ఉద్యోగం ఇచ్చాడు అని చిన్నగా మాట్లాడుతూ ఏడుపు ముఖం పెడుతుంది అను. ఏమైంది ప్రంశు అంటూ వస్తుంది సాధ్వి. ఈ అమ్మాయిని ఇక్కడ ఉద్యోగం ఇస్తానని పిలిచింది ఎవరు అంటాడు ప్రంశు. మన మేనేజర్ అంత సామాన్యంగా ఒకరిని ఉద్యోగంలోకి తీసుకోడు, నాకు నమ్మకం ఉంది అంటుంది సాధ్వి. అక్క అంటూ భయంగా సాధ్విని పిలుస్తుంది. సాధ్వి అను వైపు చూసి, హేయ్ అను, నువ్వొచ్చావేంటి అంటే ఇంటర్వ్యూ నీకేనా? అవును అన్నట్టు తలూపి, నాకు ఉద్యోగం ఇవ్వరా అక్క అంటుంది భయంగా. ఎందుకు ఇవ్వరు అంటూ ప్రంశు వైపుకు తిరిగి, ప్రంశు తనకు మన దగ్గర ఉద్యోగం వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు ఆలోచిస్తున్నావు అంటుంది సాధ్వి. సాధ్వి అంతగా అడిగేసరికి సరే నీ ఇష్టం, తనకు నువ్వే ఒక పొజిషన్ ఇవ్వు అంటాడు ప్రంశు. ప్రంశు మాటకి నవ్వుతూ తలూపి, అను నువ్వు మొదటి నుంచి తెలుగు మీడియం కదా, అందుకే ఇక్కడ నీకు అర్థం అవ్వదు, కాసిన్ని రోజులు నువ్వు ఇక్కడ వాతావరణం అలవాటు పడితే అన్నీ అవే వస్తాయి అంటూ ఆమె చేతిలో ఫైల్ తిరిగి పెట్టి ఆమెను నవ్వుతూ చూస్తుంది సాధ్వి. సాధ్వి మాటకి ఉద్యోగం ఇస్తున్నట్టేగా అక్క అని అంటుంది అను నవ్వుతూ. సాధ్వి అంటూ చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. అను చుట్టూ చూసి, ఇది మీ ఇల్లా అక్క అంటుంది. సాధ్వి నవ్వుతూ, ఇది మా పర్సనల్ ఫ్లోర్ అను, మా ఇల్లు కాదు అంటూ ఆగి ఒక్క నిమిషం ఇక్కడే ఉండు అంటూ ప్రంశు ఉన్న గదికి వెళ్తుంది. ప్రంశు గదిలో నుంచి బయటికి వస్తూ ఎదురుగా వస్తున్న సాధ్విని చూసి, సాధ్వి ఆ అమ్మాయి ఈ రోజు నుంచి నా దగ్గర పనిచేస్తుంది, తనకన్ని వివరాలు చెప్పు అంటూ వేరొక గదిలోకి వెళ్ళి చొక్కా విప్పుతుంటాడు. ఆ సార్ దగ్గర నాకేం పని అని అంటుంది అను. సాధ్వి గదిలోకి వచ్చి, నీ దగ్గర పనేంటి ప్రంశు అని అడుగుతుంది.
ప్రణ్షు సాధ్వి వైపు చూసి ఆమెని దగ్గరకు తీసుకుని, ఏంటి మేడం అంటూ ఆమెను చూస్తూ, అను నా పర్సనల్ సెక్రటరీగా పెట్టుకుంటాను సాధ్వి అని అంటాడు. ఏంటి, ఆ అమ్మాయికి అన్ని నైపుణ్యాలు లేవు ప్రణ్షు, ఏదో బ్రతకడానికి ఉద్యోగం చేసుకోవాలి అని అనుకుంటుంది. మాకు కూడా తెలుసులే సాధ్వి, ఉదయం నీకు తెలిసిన అమ్మాయి అన్నావని ఇక్కడ ఉద్యోగం ఉంచాను, లేదంటే నా దగ్గర టీలు ఇవ్వడానికి కూడా పనికిరాదు అంటూ ముందుకు చూసి మాట్లాడటం ఆపేసి, హే నువ్వేంటిక్కడ, ఇది పర్సనల్ గదని తెలీదా అంటాడు ప్రణ్షు. ప్రణ్షు మాటికి భయంగా చూస్తూ, క్షమించండి, ఈ ఫోన్ చాలాసేపటి నుంచి మోగుతుంది, మిమ్మల్ని పిలిచినా పలకట్లేదని లోపలికి వచ్చాను అంటూ ఫోన్ అక్కడ టేబుల్ మీద పెట్టి అక్కడి నుంచి బయటికెళ్ళి యథాస్థానంలో నిల్చుంటుంది. ప్రణ్షు సాధ్వి వైపు చూసి, చూసావు కదా, బాస్ గదిలోకి వచ్చేటప్పుడు కనీసం అనుమతి తీసుకోవాలని కూడా తెలియదు. అలాంటి అమ్మాయిని ఆఫీస్ వ్యవహారాల్లో దూరిస్తే మనకు కోట్ల నష్టం వస్తుంది. దానికి బదులు సెక్రటరీగా ఎంతో కొంత మొఖాన కొడితే అయిపోతుంది. తనకు ఆఫీస్లో ఉద్యోగం కావాలంటే ఇక్కడ పనిచేయడానికి అవసరం లేదు అంటాడు. ప్రణ్షు మాటలు విని, అలా అనకు ప్రణ్షు, తను పెరిగిన వాతావరణం అలాంటిది, తనకు పరిస్థితులు తెలియవు, అర్థమయ్యేలా చెప్తే అర్థం చేసుకుంటుంది. తను మొదటి నుంచి ఆశ్రమంలో పెరిగిన అమ్మాయి, వారికి మంచి చెడు చెప్పేవారు లేక అలా చేస్తుందంతే. ఇక నీకు ఇష్టం లేకుంటే నేను బలవంతం చేయను, కాకపోతే ఏదో ఒకటి చేసుకొనివ్వు అంటూ ప్రణ్షుని వదిలేస్తుంది సాధ్వి. ప్రణ్షు ఆగకుండా వస్తున్న ఫోన్ చేతిలోకి తీసుకుని, నీ ఇష్టం సాధ్వి అంటూ ఫోన్ ఎత్తి, హా చెప్పు అంటాడు. అవతల వారు ఏదో చెప్పేసరికి సరే అంటూ ఫోన్ పెట్టేసి, నేనిప్పుడు ఢిల్లీ వెళ్తున్నాను, 2 రోజుల్లో వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అను వెళ్తున్న ప్రణ్షు వైపే చూస్తూ సాధ్వి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సాధ్వి బయటికి వచ్చి, అను, ఈ రోజు నుంచి నువ్వు ప్రణ్షు పర్సనల్ సెక్రటరీ, అతను నేను ఇద్దరం ఒక్కటే, మేము ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి రావాలి. నాకు మీటింగ్లు ఉన్నప్పుడు నువ్వు సమయానికి నాకు సంబంధించిన అన్నీ చేకూర్చాలి. ఇంకా ఇంగ్లీష్ అంటే నా దగ్గర ఎక్కువ మాట్లాడుకున్నా పర్లేదు, కానీ సందర్భం వచ్చినప్పుడు చిన్నగా మాట్లాడడానికి ప్రయత్నించు అంటుంది. అను సరే అక్క అంటూ తలూపుతూ ఏదో అడగడానికి మొహమాట పడుతూ ఉంటే, జీతం గురించి అడగాలా అంటుంది సాధ్వి. అవును అన్నట్టు తలూపుతుంది అను. నీకు మేనేజర్ ఎంత చెప్పాడను? 15,000 అక్క. హో సరే, నా దగ్గర నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను. నువ్వు పని బాగా చేస్తే మరో 50,000 పెంచుతాను. ఇంకా నువ్వు ఉండడానికి కూడా బయటకు అవసరం లేదు, నా ఫ్లాట్ ఒకటి ఉంది, అందులో ఉండు. కాకపోతే నేను సారు ఎక్కువగా అక్కడే ఉంటాం, నీకు వేరే గది ఉంటుంది, అది వాడుకో అంటుంది. వద్దక్క, నేను హాస్టల్లో ఉంటా, నాకు ఒక్కదానికే ఉండాలంటే భయం వేస్తుంది. భయపడాల్సిన పని లేదను, అక్కడ వాచ్మెన్ భార్య ఉంటుంది, నీకు తోడుగా తన్ని పడుకోబెట్టుకో అంటుంది సాధ్వి. అన్నీ చెప్పిన ఆలోచిస్తున్న అనుని చూసి ఏమైందను అంటుంది సాధ్వి.
అది కాదక్క, నా దగ్గరున్న 4000 రాత్రి హాస్టల్ ఫీజు కట్టేశాను. 1000 రూపాయలుంటే హాస్టల్ నుంచి ఇక్కడికి రావడానికి 250 తీసుకున్నాడు. ఇప్పుడు తిరిగి వెళ్ళి మళ్ళీ మీరు చెప్పిన దగ్గరికి వెళ్ళడానికి ఎంత అవుతుందో ఏంటో అంటూ సాధ్వి ముఖం చూస్తుంది. సాధ్వి నవ్వుతూ, అంత అవసరం లేదు, నీకేమైనా కావాలంటే అక్కని నేనున్నాగా, నన్ను అడుగు. ఇంకా నువ్వు వచ్చేది ఆఫీస్కి ఫ్లాట్కే కాబట్టి నిన్ను డ్రైవర్ దించుతాడు. సాధ్వి సంతోషం నవ్వుతూ చాలా చాలా thanks అక్క అంటూ ఒక్క క్షణం ఆగి thanks madam అంటుంది. హే మేడం ఏంటి, నువ్వు ఎక్కడున్నా అక్క అనే పిలు అంటూ అను దగ్గరకొచ్చి తలనిమరి నా క్యాబిన్కి వెళ్దాం పదా, ఇక్కడికి ఏదైనా అత్యవసరం అయితేనే రా, లేదంటే సార్ కోప్పడతాడు అంటూ అనుని తీసుకుని కిందికెళ్ళి అందరికీ తన చుట్టాలమ్మాయి చెల్లిగా పరిచయం చేసి తన సెక్రటరీ అని చెప్పి తన క్యాబిన్లోకి తీసుకుని వెళ్తుంది. కొద్దిసేపు పని గురించి వివరంగా చెప్పి అనుని డ్రైవర్ చేత ఫ్లాట్ దగ్గరికి పంపిస్తుంది సాధ్వి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.